Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే కార్ లోన్ తీసుకోవాలని ప్రతి ఒక్కరికైతే డ్రీమ్ ఉంటుంది కదా అండి. సో ఓన్ వెహికల్ తీసుకోవాలని. సో కార్ లోన్ తీసుకోవడానికి మనకు కెనరా బ్యాంక్ అయితే మంచి Good News అందించిందండి. సో ఇంతకీ ఆ Good News ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ కానివ్వండి, ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ గురించిన అప్డేట్స్ కానివ్వండి, మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనము కార్ లోన్ తీసుకోవాలంటే మనము కొన్ని బ్యాంక్స్కి అయితే చూస్తాం కదా. సో ఏ బ్యాంక్లో మనకి ప్రాసెసింగ్ ఫీ తక్కువగా ఉంది, ఏ బ్యాంక్లో ఇంట్రెస్ట్ రేట్ తక్కువగా ఉంది అనేసి చాలా వరకు అయితే చెక్ చేసుకున్న తర్వాత మనం లోన్ అయితే తీసుకుంటాం కదా అండి. సో ఇప్పుడు మనకు కెనరా బ్యాంక్ అయితే ఒక మంచి Good News అందించిందండి. సో Zero Down Payment తోటి మనకు ఇప్పుడు ఏంటంటే కార్ లోన్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. సో ఇదొకింత కార్ పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకు మంచి Good News అని అనుకోవాలి. సో మనకు జీరో డౌన్ పేమెంట్తో అయితే ప్రొవైడ్ చేస్తుంది. సో దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ కూడా చాలా తక్కువ డాక్యుమెంట్స్తో మనకి లోన్ కూడా మనకు అందేలా చేస్తుందండి. అంతేకాకుండా మనకు కార్ లోన్ తీసుకోవాలి అంటే not only మనకు జీరో డౌన్ పేమెంట్ అండి, సో మిగతావి కూడా చూసుకోవాల్సి వస్తుంది కదా. సో ప్రాసెసింగ్ ఫీ కానివ్వండి, లేకపోతే మనకు ఇంట్రెస్ట్ రేట్ కానివ్వండి, సో అవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోవాల్సి వస్తుంది కదా. సో ఇప్పుడు కెనరా బ్యాంక్లో మనకు ప్రాసెసింగ్ ఫీ అండ్ అలాగే మనకు ఇంట్రెస్ట్ రేట్ అయితే చూసేద్దాము. సో ఇందులో మనకు ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి ఎయిట్ పాయింట్ సెవెన్ పర్సెంట్ నుంచి అయితే ట్వెల్వ్ పాయింట్ సెవెన్ పర్సెంట్ వరకు అయితే ఉందండి. So eight point seven to twelve point seven percent వరకు అయితే మనకు ఇందుట్లో ఇంట్రెస్ట్ రేట్ అనే ఉంది. ఈ ఇంట్రెస్ట్ వచ్చేసి మనము తీసుకునే లోన్ని బట్టి, సో మన ప్రొఫైల్ని బట్టి అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ప్రాసెసింగ్ ఫీ కూడా మనము ఎంతైతే లోన్ వస్తుందో ఆ లోన్లో మనకు zero point two five percent అయితే మనకి ప్రాసెసింగ్ ఫీ అయితే ఉంటుందండి. సో కెనరా బ్యాంక్లో. అంతేకాకుండా మనకేంటంటే స్టార్టింగ్ పీరియడ్లో మనకు చాలా వరకు ఎక్కువ పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి జీరో డౌన్ పేమెంట్తో ఉంది కాబట్టి సో చాలామందికి కార్ కొనుక్కోవడానికి చాలా ఈజీగా అయితే ఉంటుందండి. సో ఎవరికైతే డ్రీమ్ ఉంటుందో సో మనము ఈజీగా కార్ కొనుక్కోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది కెనరా బ్యాంక్ నుంచి. అండ్ ఒకసారి వేరే బ్యాంక్లో కూడా నేను ఒకసారి ఇంట్రెస్ట్ రేట్స్ అయితే చూపిస్తాను. సో that ఒకసారి మీకు ఒకటికి రెండు సార్లు వేరే బ్యాంక్స్లో కూడా కన్సల్ట్ అయిన తర్వాత మీకు ఏది బెటర్ అనిపిస్తే అది తీసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది కదా. సో ఒకసారి వేరే బ్యాంక్లో చూసుకున్నట్లయితే మనకు యూకో బ్యాంక్లో అయితే ప్రాసెసింగ్ ఫీజు అయితే ఏమీ లేదండి. కాకపోతే ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి eight point four five percent నుంచి అయితే ఉంది. So eight point four five percentage నుంచి మనకు ten point four five percent వరకు ఉంది. యూనియన్ బ్యాంక్ చూసుకున్నట్లయితే మనకు థౌజండ్ రూపీస్ అయితే ప్రాసెసింగ్ ఫీ ఉంది. అండ్ అలాగే మనము ఇంట్రెస్ట్ రేట్ కానీ చూసుకున్నట్లయితే ఇందుట్లో మనకి ఎయిట్ పాయింట్ సెవెన్ పర్సెంట్ నుంచి ten point four five percent వరకు ఉందండి. సో లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు ఎస్బీఐ బ్యాంక్లో కూడా మేము మనము ఇందులో చూసుకుందాము. సో ఎస్బీఐలో అయితే మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్రాసెసింగ్ ఫీజ్ తోటి ఎయిట్ పాయింట్ సెవెన్ ఫైవ్ నుంచి నైన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ వరకు అయితే ఉందండి. సో మిగతా బ్యాంక్స్లో కూడా ఇంట్రెస్ట్ రేట్ ఒకసారి చెక్ చేసుకోండి. సో మీకు ఏది బెటర్ అనిపిస్తే అది తీసుకోండి. బట్ కెనరా బ్యాంక్లో మనకు జీరో పేమెంట్ తోటి ఇస్తున్నారు కాబట్టి Zero Down Payment తోటి చాలా బెటర్గా ఉంటుంది కాబట్టి ఒకటికి రెండు సార్లు కన్సల్ట్ అయిన తర్వాత తీసుకోండి. So hope you understand. Thank you for watching. And next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం వీడియోని అయితే లైక్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి వీడియోస్ కానివ్వండి మీకైతే నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటుంది. సో లైక్ చేయడం అయితే మర్చిపోకండి, ఓకేనా? Thank you and bye అండి. Please do like and subscribe. Bye అండి, thank you.